ఇది అన్యాయం పోలీస్ బాస్, కరెక్ట్ కాదు. యువత ఇంకెవరిని నమ్మాలి, ఇంకెవరిని నమ్మరు. రాజ్యాంగాన్ని ఎవరు రద్దు చేస్తారో మీకు తెలియదా? ఇప్పుడు మీరు ఎవరితోనైతే పొత్తు అంటున్నారో వారు ఎవరికి సపోర్ట్ చేస్తారో మీకు తెలియదా? ఇన్నాళ్ళు మీరు ఎవరి తప్పులనైతే ఎత్తి చూపారో ఈరోజు అవన్నీ ఒప్పులైపోయినాయా? ఇన్నాళ్ళు మీరు ఎవరి మీద అయితే పోరాడున్నారో ఈరోజు వారి పక్కనే నిలబడ్డారేంటి? ఏమని రెస్పాండ్ అవ్వాలో నాకు తెలియట్లేదు. గాడిద మీద ఎక్కైనా సరే ఎంపీ అవ్వాల్సిందేనా? సారీ, నేను గాడిద క్షమించమని అడుగుతూ ఉన్నా. ఈ మాటలన్నీ ఎవరన్నది? నాకెంతో నచ్చే I A S officer, retired I A S officer Akunuri Murali గారు. ఈ కేసీఆర్ గవర్నమెంట్ ఆయన సేవలు సరిగా వినియోగించలేక వినియోగించలేకపోవడంతో ఈవెన్ ఆయన ఈ ప్రభుత్వం యొక్క పనితీరును చూసి నేను మంచి చేస్తున్నా, నన్ను వాళ్ళు పక్కన పెడుతున్నారని ఫ్రస్ట్రేషన్లో రిజైన్ చేశాడు ఆయన. ఇక ఆ తర్వాత ఆయన యొక్క ముందు చూపు ఎలాంటిది, పేదవారి పేద పిల్లల పట్ల కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్య విషయంలో ఎటువంటి ఆలోచనలతో ఉన్నాడు ఆయన అని చెప్పేసి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకుని ఈయనని పిలిపించి నాడు నేడు అన్నది మొత్తం కూడా మన అకునూరి మురళి గారి యొక్క క్రియేట్ అది. సో ఇప్పుడు అకునూరి మురళి గారు ఒక స్వచ్ఛంద సంస్థ రన్ చేస్తున్నారు అండ్ పలు సందర్భాలలో ఓపెన్గానే అన్ని విషయాల గురించి డిస్కస్ చేస్తున్నారు. ఈయన కానీ and R S Praveen Kumar B S P Telangana రాష్ట్ర అధ్యక్షుడు. ఓకే, వీళ్ళు ఇద్దరు కూడా మన ఎన్నికలలో బీఆర్ఎస్ మీద ఓ రకంగా ఓ రేంజ్లో పోరాడారు. సరే, సిర్పూర్ కాగజ్నగర్ I think Koneru Konappa మీద కంటెస్ట్ చేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఓడిపోయారు. ఇప్పుడు వచ్చేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నిన్న కేసీఆర్తో కలిశారు. మన కేసీఆర్ గారు అన్నారు, జనరల్గా ఎస్సీలు అంటే ఎస్సీ స్థానంలో పోటీలు అనుకుంటూ ఉంటారు కదా, బట్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అలా కాదు, ఆయన ఎక్కడి నుంచో పోటీ చేస్తాడో ఆయన ఇష్టం, ఆయన చేయమన్నాడు, జనరల్ అయినా పర్లా మేము సపోర్ట్ చేస్తామన్నారు. సో తెలంగాణలో ఉన్నటువంటి ఈ పదిహేడు ఎంపీ స్థానాలకు సంబంధించి ఒక స్థానం ఖచ్చితంగా ఈ బీఎస్పీ అధినేత ఈ తెలంగాణకు సంబంధించి ఎవరైతే ఉన్నారో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఈయన సాధించాలి, ఈయన కొట్టాలన్నట్టు కసిలో ఆయన ఉన్నాడు. ఈ ఇప్పుడు రీసెంట్గా వచ్చిన అన్ని సర్వేలు కూడా బీఆర్ఎస్ దారుణంగా ఓడిపోబోతుంది, రెండు సీట్లు వచ్చిన గగనమే, ఒక సీటు కూడా రావచ్చు రాకపోవచ్చు అని అంటున్నారు. దాంతో బీఎస్పీతో బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుని ఇప్పుడు ముందుకెళ్ళబోతా అన్నారు. పొత్తు పెట్టుకున్నాము అన్న వేలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బయటికి చెప్తూ మీడియాకి పొత్తు కన్ఫామ్, సీట్లు ఎక్కడ ఎలా ఏంటి అన్నది మా అధినేత్రి మాయావతి చెప్తారు. సో ఆమె చెప్పింది కూడా తెలియదు, వీళ్ళు కలిసేశారు. సరే, ఆల్రెడీ బీఎస్పీ వచ్చేటప్పటికి అసలు ఉందా లేదన్న వేళ ఉంది ఇప్పుడు దేశవ్యాప్తంగా. బట్ కొన్ని కొన్ని చోట్ల ఉనికిని చాటుకుంటూనే ఉంది because of నిలబడ్డ అభ్యర్థుల మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు ఈయనేమన్నాడు, ఒకనాడు ఇదే కేసీఆర్ ఫ్యామిలీ పరీక్షా పత్రాల లీకేజీలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, నేను నిరూపిస్తా, దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయాలి, అన్ని ఆధారాలు బయటపడుతున్నటువంటి వ్యక్తి ఆయన. ఇదే కేసీఆర్ ఈ రకంగా పరిపాలిస్తున్నటువంటి చూసి నాకు బాధ వేస్తుంది, కరెక్ట్ కాదు, రాజ్యాంగాన్ని మరలా మార్చాలని చెప్పినటువంటి ఈ వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఈరోజు రాజ్యాంగాన్ని రద్దు చేసే కుట్ర నడుస్తూ ఉంది, ఇటువంటి మూమెంట్లో మనమంతా ఏకం కావాలి, అందుకే బీఆర్ఎస్తో బీఎస్పీ కలిసింది అని అన్నారు. చివరికి ఏంటంటే నాగర్ కర్నూలులో నాగర్ కర్నూలు లోక్సభ సెగ్మెంట్ ఉంది కదా, దాని కింద వచ్చి ఆలంపూర్ ఏరియాని మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ స్వస్థలం. సో నాగర్ కర్నూలు కూడా మళ్ళీ ఎస్సీ రిజర్వ్డ్, ఈయన ఎస్సీ కాబట్టి అక్కడి నుంచి ఆయన కంటెస్ట్ చేయొచ్చు అని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. కేసీఆర్ ఏమో ఈయన ఎక్కడైనా కంటెస్ట్ చేయొచ్చు, మేము మద్దతు ఇస్తాను ఆల్ ఇన్ అంటున్నారు. సో అంతిమంగా పదిహేడు స్థానాల్లో ఒకటి వచ్చేసేమో ఈ బీఎస్పీలు కంటెస్ట్ చేస్తే, మిగతా పదహారు వచ్చేసి బీఆర్ఎస్లు కంటెస్ట్ చేస్తారు. అందులో హైదరాబాద్ ఎటు అవునన్నా కాదన్నా అసదుద్దీన్కే సపోర్ట్ అన్నట్టుగా వాళ్ళు ఉంటారు. ఎందుకంటే మొన్నటికి మొన్న కూడా సారు కారు పదహారు అన్నారు కానీ పదిహేడు అనలేకపోయారు. సో కన్క్లూజన్ ఏంటి ఇప్పుడు క్లియర్గా మన అకునూరి మురళి గారు ఒక మాట అన్నారు, రాజకీయాలలో నైతిక విలువలు అనేవి ఉండవు అని మనం మాట్లాడుకుంటూ ఉన్నాం, వాటి మీద మనం పోరాటం చేస్తూ ఉన్నాం పోలీస్ సాబ్ అంటూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉద్దేశించి, చివరికి మీరు కూడా మీ రాజకీయ పదవి కోసం మీరు కూడా విలువలను వదిలేసి ఎన్నాళ్ళు ఎవరినైతే విమర్శించారో, ఎన్నాళ్ళు ఎవరి తప్పులైతే ఎత్తి చూపుతూ ఉన్నారో, ఎన్నాళ్ళు మీరు ఏ నిరుద్యోగుల పక్షం నుండి పోరాడి ఏ కేసీఆర్ ఫ్యామిలీని అయితే ఓ రేంజ్లో ఆడుకున్నారో, వారి అవినీతిని బయటపెడతామని ఛాలెంజ్ చేశారో, ఈ రోజులు వారి పక్కన నిలబడ్డారే, ఇంకెక్కడ నైతిక విలువలు బాస్, అన్యాయం బాస్, ఇది కరెక్ట్ కాదు బాస్ అంటూ మన ఐఏఎస్ గారు, మాజీ అఫ్కోర్స్ మాజీ ఐఏఎస్ గారు, మాజీ ఐపీఎస్ గారిని సోషల్ మీడియా మీదుగా గట్టిగా క్వశ్చన్ చేయడం జరిగింది. సో మీరేమంటారు? బీఆర్ఎస్తో కలిసి బీఎస్పీ, that means కేసీఆర్తో కలిసి ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వెళ్ళటం కరెక్టా కాదా? కింద కామెంట్లో తెలియచేయండి.